ఇంకొక సబ్జెక్ట్ ఏంటంటే జీవి రెడ్డి. జీవి రెడ్డి అంటే అసలు ఆ జర్నలిజంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. కారణం ఏంటంటే తెలుగుదేశం గురించి విపరీతమైన బ్యాటింగ్ చేసి సెంచరీల మీద సెంచరీలు, సెంచరీల మీద సెంచరీలు కొట్టాడు. ప్రతి ప్రతి డిబేట్లోను కూడా తెలుగుదేశాన్ని డిఫెండ్ చేస్తూ బ్యూటిఫుల్గా తను తక్కిన పార్టీలను కౌంటర్ చేస్తూ తెలుగుదేశం ఈరోజు అధికారంలోకి వచ్చిందంటే జీవి రెడ్డి వాక్పటిమ కూడా ఒకటి కారణం. ఎందుకంటే అంత బాగా విశ్లేషణ చేసి కూడా ప్రతి సబ్జెక్ట్ని కూడా. అటువంటి జీవి రెడ్డికి తెలుగుదేశం ప్రభుత్వం రాగానే గౌరవం ఇచ్చింది గౌరవం ఇచ్చింది సైబర్ నెట్ చైర్మన్ కూడా చేసింది. చేసిన తర్వాత నేను అనుకున్నాను, ఈయన చైర్మన్ చేసింది ఈయన ఎంతకాలం ఉండగలుగుతాడు ఈ ప్రభుత్వంలో అని అనుకున్నాను. అలాగే జరిగింది. రాజీనామా చేశాడు. పార్టీకి మళ్ళీ రాజకీయాల్లోకి ఒక మంచి రాజకీయవేత్త మళ్ళీ రాజకీయాల్లోకి రానని ఒక నిబద్ధత గల రాజకీయవేత్త వీళ్ళ వేషాలతో నిబద్ధత గల రాజకీయవేత్త రాజకీయ రంగం నుండి నిష్క్రమిస్తున్నాననే ఒక డిసిషన్ తీసుకున్నాడు. ఎందుకంటే జీవి రెడ్డి ఆయనకున్న ఆరోపణలు చేశాడు సైబర్ నెట్ మీద. కూర్చోబెట్టారు, మాట్లాడించారు జీవి రెడ్డిని ఐఏఎస్ వాళ్ళు అందరూ కలిపి. ఎందుకంటే చైర్మన్లు అంటే ఐఏఎస్ వాళ్ళకి ఎంత లోకం అంటే చాలా లోకువ. వాళ్ళు పవర్లో ఉన్న వాళ్ళు తప్పితే కార్యకర్తలని ఎమ్మెల్యేకి గౌరవిస్తారు, ఎంపీకి గౌరవిస్తారు తప్పితే కార్యకర్తలను కానీ పార్టీ నాయకులను కానీ అస్సలు గౌరవించరు. లేదంటే సీఎంకి దగ్గరలో ఉన్న ఎవడన్నా ఉంటే మటుకు వాళ్ళకి వంగి వంగి సలాములు పెడతారు. కానీ తక్కిన వాళ్ళు మటుకు అసలు కేరే చేయరు. బహుశా ఈ చైర్మన్ ఈయన కొంచెం గట్టోడు, ఇండివిజువాలిటీ ఉన్నవాడు, ఇండిపెండెంట్ భావాలు ఉన్నవాడు. అందుగురించే సంస్థ నష్టాల్లో ఎందుకు కూరుకుపోతుంది, దీన్ని లాభాల్లోకి ఎలా తీసుకురావాలి ఆయన ఆలోచించాడు ఆయన. కాబట్టే కొంత ప్రయత్నం చేశాడు. తనకి ఆ సంస్థలో తప్పులు కనపడి మినిస్టర్కి చెప్పాడు, సీఎంకి చెప్పాడు. అప్పుడు చేయాల్సిన పని ఏంటి?
ఇద్దరిని కూర్చోపించి మండలించే కన్నా నువ్వు నిజంగా నీ ప్రమేయం లేకుండా తప్పులు జరుగుతున్నాయి అని నువ్వు అనుకుంటే, అంటే చంద్రబాబు ప్రమేయం లేకుండా తప్పులు జరుగుతున్నాయి అని కానీ చంద్రబాబు అనుకుని ఉంటే ఏం చేసేవాడు? విచారణ వేసేవాడు. ఇమీడియట్గా అక్కడ సంస్థని నష్టపరిచే చర్యలు ఉద్యోగులు పాడు పాల్పడుతున్నారు, రాజద్రోహం చేస్తున్నారంటే నువ్వు విచారణ వేయాలి. నువ్వు విచారణ వేయకుండా ఎవరు ద్రోహులు అన్నది బయట పెట్టాలి. అంతేగాని ఆ ఐఏఎస్ ఆఫీసర్ని తీసి జిఏడికి రిపోర్ట్ చేయమని ఇతను ఇచ్చిన రాజీనామాని యాక్సెప్ట్ చేసేస్తుంటే ఖచ్చితంగా దాంట్లో నీ ప్రమేయమే ఉంది. సైబర్ నట్టు అక్కడ జరుగుతున్న నష్టాల కుంభకోణంలో కూడా చంద్రబాబు నాయుడు ప్రమేయం లేకుండా జరగదు. అది గమనించే GV రెడ్డి రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. సో ఇది పరిస్థితి. ఇటువంటి ప్రభు ప్రభుత్వం మనల్ని పరిపాలన చేస్తూ ఉంది. ఇటువంటి ప్రభుత్వం పరిపాలన దాంట్లో మనం ఇంకా ఈ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయాలా? ఈ ప్రభుత్వానికి ఎమ్మెల్సీ ఓట్లు మనం వేయాలా? విజ్ఞులు అందరూ ఆలోచించండి, ఉపాధ్యాయులు అందరూ ఆలోచించండి. తర్వాత డిగ్రీ చదువుకున్న వాళ్ళందరూ మిమ్మల్ని ప్రతిసారి మోసం చేస్తూ ఉన్నాడు. పట్టభద్రులందరూ కూడా విజ్ఞతతో ఆలోచించి మీ గురించి పోరాటం చేస్తాడు. మీ తలలో నాలుగులో ఉంటాడు. ఒక మేనిఫెస్టో తయారు చేసుకుని మీ ముందుకు వచ్చాడు. సుందర్కి ముప్పై నాలుగో నెంబర్గా ఎదురుగుండా ఒకటి నెంబర్ వేసి గెలిపించమని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you. ప్రభు.